Jagan ఇబ్బంది పెట్టడానికి కూటమి ప్రభుత్వం నానా రకాలుగా ప్రయత్నిస్తుంది. ఎన్నికల్లో ఓడిపోయిన దగ్గర నుంచి jagan పై బురద జల్లే పనిలో పడింది. అయినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. కూటమి నేతలు తనపై చేస్తున్న విమర్శలకు jagan కౌంటర్ ఇస్తూనే ఉన్నారు. తన ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని jagan లెక్కలతో సహా మీడియా ముందు బయట పెడుతున్నారు. దీంతో కూటమి నేతలు సైలెంట్ అయ్యారు. తాజాగా ప్రముఖ పారిశ్రామికవేత్త అయిన గౌతమ్ అదానీని విషయంలో jagan ఇరికించాలనే ప్రయత్నం జరుగుతోంది. గతంలో భారత్లో సోలార్ ప్రాజెక్టుల ఏర్పాటు కోసం మన దేశంతో పాటు అమెరికాకు చెందిన పలువురు పెట్టుబడిదారులు ముందుకొచ్చారు. ఈ నేపథ్యంలో గత వైసీపీ ప్రభుత్వంలో సీఎంగా ఉన్న jagan పలుమార్లు కలిసి ఈ సోలార్ ప్రాజెక్టుల కోసం ఒప్పందాలు కుదుర్చుకున్న గౌతమ్ అదానీ ఇందుకోసం 1750 కోట్ల రూపాయలు లంచంగా చెల్లించినట్లు FBI చెబుతుంది. ఈ కేసులో jagan ఇరికించే ప్రయత్నం జరుగుతోంది. తాజాగా దీనిపై వైసీపీ స్పందించింది. ఏపీ విద్యుత్ సంస్థలు వ్యవసాయ రంగానికి సంవత్సరానికి 12,500 మెగావాట్ల ఉచిత విద్యుత్ను సరఫరా చేస్తున్నామని, ఈ విషయంలో ప్రభుత్వం పంపిణీదారులకు ఆ విద్యుత్తుకు సంబంధించిన సరఫరా ఖర్చు మేరకు పరిహారం చెల్లిస్తుందని వైసీపీ తెలిపింది. రాష్ట్రంలో గత ప్రభుత్వాల విధానాల కారణంగా అధిక టారిఫ్లతో విద్యుత్ ఒప్పందాలు అమలు చేశారని, రాష్ట్ర డిస్కంలపై ఇవి ప్రభావం చూపకుండా పంపిణీ వ్యయంలో భాగంగా విద్యుత్ కొనుగోలు ఖర్చు దాదాపు కిలోవాట్కు 5.10 రూపాయల చొప్పున చెల్లించడంతో ప్రభుత్వానికి భారంగా మారిందని వెల్లడించింది. అదానీ గ్రూప్ కు చెందిన వాటితో సహా ఏ ఇతర సంస్థల మధ్య ప్రత్యక్ష ఒప్పందం లేదని తెలిపింది. అందువల్ల అమెరికాలో అదానీపై అభియోగ పత్రం నేపథ్యంలో అప్పటి తమ ప్రభుత్వంపై చేసిన ఆరోపణలు సరికాదని పేర్కొంది. ఈ ప్రాజెక్టు రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి అత్యంత అనుకూలమైందని, ఇంత తక్కువ ధరకు విద్యుత్ కొనుగోలు చేయడం వల్ల రాష్ట్రానికి సంవత్సరానికి 3,700 కోట్ల రూపాయలు ఆదా అవుతుందని తెలిపింది. ఈ ఒప్పందం 25 సంవత్సరాల కాల వ్యవధికి సంబంధించింది కాబట్టి ఈ ఒప్పందం వల్ల రాష్ట్రానికి మొత్తం ప్రయోజనం అపారంగా ఉంటుందని వైసీపీ వెల్లడించింది. ఇందులో ప్రజలకు మంచి చేయడమే జరిగిందని, కానీ ఇప్పుడు అదానీ గ్రూప్ వివాదంలోకి jagan అనవసరంగా లాగుతున్నారని వైసీపీ నేతలు చెబుతున్నారు. మరి దీనిపై jagan ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.